శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య సనాతన బ్రహ్మర్షి గోత్రోద్భవస్య యజమానస్యానాం అమర్ నామ్ధేయస్య ధర్మపత్ని స్వాతి నామ్ధేయస్య ఇదే చిరంజీవి విశ్వక్సాయి నామ్ధేయస్య సహ కుటుంబస్యానాం విశ్వక్సాయి నామ్ధే జన్మదిన వార్షికోత్సవ పర్వదినాం సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధేనాం విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థ అన్నపూర్ణ కటాక్ష సిద్ధ్యర్థేన సంకల్పేన పూజార్థం కరిష్యే. శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య మార్కండేయ గోత్రోద్భవ యజమానస్యాం శివకుమార్ నామ్ధేయస్య ధర్మపత్ని సమేతస్య రూపనాం దేశ్యానాం బలరాం కృష్ణనాం దేశ్య సహ కుటుంబస్యానాం.
హాయ్, నా పేరు అమర్. మా బాబు ఇవాళ రెండవ పుట్టినరోజు. ఈ సందర్భంగా మేము ఇక్కడికి అన్నదాన కార్యక్రమానికి విరాళం అందజేయడం జరిగింది. ఇక్కడ 150 మంది వృద్ధులు, అభాగ్యులు ఉన్నారు. వీరి కోసం మేము అన్నదానం నిమిత్తము సహాయం చేయడం జరిగింది. ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఉంటే అందరూ ఇలాంటి మంచి కార్యక్రమాలను సపోర్ట్ చేస్తారని కోరుతున్నాను.
పార్టీలని, పబ్ అని, మందని, బిర్యానీ అని రకరకాల మన ఖర్చులు పెడుతుంటాం. ఆ ఖర్చు లేదో అక్కడ మానేసి ఆ ఖర్చు ఏదో ఇక్కడ పెడితే కనుక మన వంతు సహాయంగా ఇక్కడున్న 150 మంది అనాథ శరణార్థులు ఉన్నారని చెప్పి ఇక్కడ యాజమాన్యం చెప్పడం జరిగింది. వాళ్ళందరికీ ఒక పూట మనం భోజనం నింపగలిగితే కనుక మనం ఎంతో పుణ్యం వస్తుందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. మనం బయట పెట్టి ఖర్చులు అయితే కనుక అక్కడ మానుకొని ఆ ఖర్చు ఏదో ఇక్కడ వీళ్ళకి పెడితే కనుక వీళ్ళకి ఒక పూట అన్నం పెడితే బాగుంటుందని చెప్పి నేనైతే భావిస్తున్నాను. రేపొద్దున నేను కూడా ఎప్పుడన్నా మా అమ్మాయి పుట్టినరోజు అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా అకేషన్ అవ్వచ్చు, నేను కూడా స్పాన్సర్ చేద్దామని చెప్పి నా తరపున అయితే నేను అనుకుంటున్నాను. నాకులాగా మీరు కూడా అనుకొని నా ఈ వీడియో ఏదైతే ఉందో ఎంతోమంది చూడొచ్చు, బట్ వాళ్ళు మీరు కనీసం ఎవరే ఒక్కరైనా వచ్చి ఇక్కడ స్పాన్సర్ చేస్తే కనుక వీళ్ళకి ఒక పూటకి కడుపు నింపిన వాళ్ళు మీరు అవుతారు.